రానున్న ఇరవై నాలుగు గంటల్లో మేషరాశి వారికి ఆస్తి యోగం, ఏకంగా పదేళ్ల పాటు లైఫ్ టైం సెటిల్, ఒక బిగ్ ట్విస్ట్ టోటల్ గా మీ లైఫ్ ని చేంజ్ చేస్తుంది. మరి మేషరాశి గల వ్యక్తులకు ఆస్తి యోగం ఎలా కలగబోతోంది? పదేళ్ల పాటు వీరు లైఫ్ లో ఎలా సెటిల్ అవుతారు? మేషరాశి వారికి ఎదురయ్యే ఆ బిగ్ ట్విస్ట్ ఏంటి అనేది ఈ వీడియో ద్వారా మనం చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల యొక్క కలయిక వల్ల రాబోయేటటువంటి ఇరవై నాలుగు గంటల్లో మేషరాశి వారికి ఆస్తియోగం అనేది కలగబోతోంది. ఏకంగా పదేళ్ల పాటు వీరు లైఫ్ లో వెల్ గా సెటిల్ అవబోతున్నారు. ఒక బిగ్ ట్విస్ట్ కూడా ఉండబోతోంది. అయితే ప్రస్తుతం గ్రహాల కలయిక కారణంగా మేషరాశి వారికి ఆస్తి యోగం అనేది కలుగుతోంది. ఆస్తి బాగా కలిసొస్తుంది. మీ ఆస్తి విలువ పెరుగుతుంది. భూలాభం కలుగుతుంది. ఇది రియల్ ఎస్టేట్ వారికి, ఆస్తుల అమ్మకానికి పెట్టిన వారికి బాగా కలిసి వచ్చేటటువంటి యోగమని చెప్పుకోవచ్చు. డబ్బు దాచటానికి, ఇన్వెస్ట్ చేయటానికి కూడా ఇది సరైన సమయం. రాబోయేటటువంటి ఇరవై నాలుగు గంటల్లో మేషరాశి వారిని అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ఈ సమయంలో ఆస్తి వివాదాలు పరిష్కారమయ్యే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా పెద్దల జోక్యంతో లేదా మధ్యవర్తుల సలహా సూచనలతో ఆస్తి వివాదం పరిష్కారమయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇల్లు, పొలాలు, స్థలాలు వంటి స్థిరాస్తులు తప్పకుండా మేషరాశి వారికి దక్కబోతున్నాయి. సాధారణంగా అయితే ఈ రాశి వారికి బంధువులతో ఆస్తి సమస్యలు తలెత్తడం జరుగుతూ ఉంటుంది. ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో సతమతమవుతున్న వారు రాబోయే రోజుల్లో శుభవార్త వినే అవకాశం ఉంది. ఆస్తిపరంగా అదృష్ట యోగం పట్టబోతోంది. దీనివల్ల ఆర్థిక సమస్యలనేవి కొన్ని పరిష్కారమయ్యే సూచనలు ఉన్నాయి. శుభయోగం వలన మేషరాశి వారికి ఇంట్లోనూ వృత్తిపరమైనటువంటి రంగంలోనూ శ్రేయస్సు కలుగుతుంది. ఈ సమయంలో మీ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. మీరు పెట్టే పెట్టుబడులు ఆర్థిక లాభాలను తీసుకొస్తాయి. అన్ని రకాలుగా మీరు సానుకూలంగా ఉంటూ విజయాన్ని చేకూరుతుంది. ఇలా ఏకంగా పదేళ్ల పాటు మేషరాశి వారి లైఫ్ అనేది సెటిల్ అవ్వబోతోంది. మీరు మరో పదేళ్ల పాటు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఆ రేంజ్లో మీకు డబ్బనేది ఎటువంటి లోటు లేకుండా రాబోతోందని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి నుంచి మొదలు మీకు గొప్ప అవకాశాలు రానున్నాయి. దాంతో మీరు చేసే ఏ ప్రయత్నమైనా సానుకూలమైన ఫలితాలు ఇస్తుంది. మీరు ఏ పని చేసినా విజయలక్ష్మి వరిస్తుంది. కుటుంబ సభ్యుల సహకారంతో మీరు చేసేటటువంటి ఏ పనైనా సరే సత్ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో ఆకస్మిక ధనలాభాలను పొందే అవకాశం ఉంది. మేషరాశి వారి కెరియర్ సానుకూలంగా సాగుతుంది. కెరియర్లో అద్భుతమైన పురోగతి కనిపిస్తుంది. కొత్త వ్యాపార మార్గాలను అన్వేషించడానికి ఇది సరైన సమయం. ఆస్తి వివాదాలనేవి పరిష్కారమవుతాయి. తెలివైన నిర్ణయాలు ఆర్థికంగా మీకు లాభాన్ని చేకూరుస్తాయి.
మేషరాశిలో పుట్టిన వ్యక్తులకు ఆదాయానికి లోటుండదు, కానీ అనవసర వృధా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త కంట్రోల్డ్గా ఉండండి. అలాగే వృత్తి ఉద్యోగాలలో అప్రయత్న ధనలాభం అనేది ఉంటుంది. వృత్తి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతుంది. వ్యాపారాలలో కొత్త ఆలోచనలను, కొత్త వ్యూహాలను అమలు చేసి ఆర్థికంగా లబ్ధి పొందుతారు. ప్రయాణాల వల్ల కూడా ప్రయోజనాలుంటాయి. ముఖ్యమైన వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారమవుతుంది. మీ సంతానం అనేది వృద్ధిలోకి వస్తుంది. ఇక అదేవిధంగా ఆర్థిక సమస్యలకు ఆశించిన పరిష్కారం లభిస్తుంది. గృహ, వాహన సంబంధమైన ప్రయత్నాలు ప్రారంభించటానికి సమయం అనుకూలంగా ఉంది. శత్రువులు కూడా మిత్రులుగా మారి అండగా నిలబడే అవకాశం ఉంది. రాబడి మార్గాలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు కూడా తీసుకుని ముందుకు వెళ్లడం మంచిది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అందివస్తాయి. రావలసిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దైవ కార్యాలకు హాజరవుతారు. ఇంటా బయట కొద్దిగా ఒత్తిడున్నప్పటికీ చేపట్టిన పనుల్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు అవకాశాలు వస్తాయి. బంధుమిత్రులలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈ సమయంలో మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఒక వ్యక్తిగత సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. సన్నిహితులతో వాదోపవాదాలకు దిగకండి. కొత్త వ్యక్తులతో స్నేహ సంబంధాలు బలపడతాయి. ఆరోగ్యం పర్వాలేదు. ఇకపోతే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులను పట్టుదలగా మీరు పూర్తి చేస్తారు. ఇంటా బయట బాగా ఒత్తిడి ఉన్నా కూడా అదనపు ఆదాయ ప్రయత్నాలను పట్టుదలగా కొనసాగిస్తారు. ప్రయాణాలలో, ఆహార నియమాల్లో జాగ్రత్తలు వహించడం చాలా అవసరమని చెప్పబడుతోంది. వృత్తి జీవితంలో ఏమాత్రం తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. తలపెట్టిన పనుల్ని అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. రియల్ ఎస్టేట్, లిక్కర్, రాజకీయాలు, ఇతర బిజినెస్ రంగంలో ఉన్న వారికి అనుకూల వాతావరణం కనిపిస్తోంది. కుటుంబ సంబంధమైన వివాదాలు సద్దుమణుగుతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. పోతే మేషరాశి గల వ్యక్తుల లైఫ్లో ఒక బిగ్ ట్విస్ట్ ఎదురవబోతోంది. అదేంటంటే మీ భార్య సైడ్ ఏదైనా ఆస్తి మీకు కోర్టు ద్వారా రావాల్సి ఉండగా ఈ సమయంలో ఆ ఆస్తి మీ చేతుల్లోకి రావడం జరుగుతుంది. తద్వారా మీరు ఊహించనటువంటి మార్పుల్ని చూస్తారు. అసలు ఇది ఏ విధంగా జరుగుతుంది అని మీరు అస్సలు ఊహించి ఉండరు. ఆ విధంగా ఇక మీ భార్యకు సంబంధించిన ఆ డబ్బు రాదు అనుకుని వదిలేసుకున్నా కూడా కోర్టు ద్వారా మీకు మీ ఆస్తి అనేది వస్తుంది. ఈ ట్విస్ట్తో మీ లైఫ్ చేంజ్ అవుతుంది. మరింత ధనాన్ని కూడబెట్టి ఇన్వెస్ట్ చేస్తారు. మొదట్లో కాస్త లాస్ వచ్చినా తర్వాత తర్వాత చక్కటి ప్రాఫిట్స్ అనేవి వస్తాయి. మీరు అనుకున్న డబ్బుకు రెండింతలు ఎక్కువ ధనాన్ని పొందుతారు. మేషరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడటానికి అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి ఇప్పుడు వారు చెప్పుకోబోయేటటువంటి పరిహారాలను పాటిస్తే మీకు అంతా శుభమే కలుగుతుంది. మరి ఆ పరిష్కారాలు ఏంటి, ఆ పరిహారాలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. మేషరాశి వ్యక్తులు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, లక్ష్మీ పూజలు చేయటం వల్ల సమస్యల నుంచి బయటపడతారు. గత కొన్నేళ్లుగా వీళ్ళు పడుతున్న ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే వీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన తప్పకుండా చేయాలి.
లక్ష్మీ పూజలు చేయటం వల్ల కూడా సమస్యల నుంచి బయటపడతారు. తూర్పు ఉత్తర సింహద్వారాలు బాగా కలిసొస్తాయి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించటం చాలా మంచిది. ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెస్తుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీ జేబులో ఎరుపు రంగు రుమాలు ఉండేటట్టుగా చూసుకోండి. ఇక గురువారం చేసేటటువంటి విష్ణు పూజలు మీకు చాలా మేలు చేస్తాయి. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల యొక్క పాదాలు తాకి వారి నుంచి ఆశీర్వచనాలు తీసుకోండి. ఇలా చేయటం వల్ల మీరు ఏ పని మొదలు పెట్టినా కూడా అందులో మీకు చక్కని విజయాలు ఎదురవుతూ ఉంటాయి. అన్నింటా సక్సెస్ని చూస్తారు. అలాగే మీరు సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు కూడా లభిస్తాయి. సో ఇంతకుముందు మనం చెప్పుకున్న విధంగా రానున్న ఇరవై నాలుగు గంటల్లో మేషరాశి వారికి ఆస్తి యోగం కలిసి రావడంతో ఈ యొక్క ఆస్తి యోగం ద్వారా వీరి యొక్క జీవితం పదేళ్ల పాటు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి లేకుండా ఉంటుంది. అంతేకాకుండా వీరు వీరి తర్వాతి తరాల కోసం కూడబెట్టేటటువంటి డబ్బు, ఆస్తి ఏదైతే ఉందో అదంతా కూడా వారు సద్వినియోగం చేసుకోవటంతో ఈ రోజు వీరు పడుతున్న కష్టానికి తగిన ప్రతిఫలం అనేది లభిస్తుంది. అంతేకాకుండా వీరు పడ్డటువంటి ప్రతి కష్టంలో నుంచి ఆ రూపాయిలో నుంచి ఎంతో కొంత తీసి పక్కన దాచడం అనేది చేస్తారు మేషరాశి వారు. అలా చేయటం వల్ల వీరు ఊహించినటువంటి డబ్బు నిల్వలో ఉంటారు. అసలు ఎంత అయి ఉంటుంది, ఎంత దాచిపెట్టి ఉంటామని ఏదో ఒక రోజున వీరు చూసుకున్నప్పుడు వీరికి వీరే ఆశ్చర్యం కలుగుతుందన్నమాట. మేము ఇంత డబ్బు దాచిపెట్టామా, మా వల్ల అయ్యిందా ఇంత డబ్బు దాచిపెట్టడం అని వీళ్ళే ఆశ్చర్యపోయే విధంగా ఆ యొక్క పెట్టుబడి అంటే సేవింగ్స్ అనేవి ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ రేంజ్లో మీ లైఫ్ సెటిల్ అవుతుంది. అంతేకాకుండా మీకు ఎదురయ్యేటటువంటి ట్విస్ట్ మీ భార్య ఆస్తి రూపంలో మీకు కలిసి రావడంతో ఎలా చేంజ్ చేస్తుందో కూడా ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు కదా. మరి మేషరాశి జాతకులకు రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఆస్తి యోగం వల్ల ఏకంగా పదేళ్ల పాటు లైఫ్ టైం సెటిల్మెంట్ అనేది ఎలా రాబోతోంది, మరి వాళ్ళకు వచ్చే ఆ బిగ్ ట్విస్ట్ ఏంటి అనేది చూశారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.